హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
రావినూతల సువర్ణ కన్నన్ గారు రచించిన ప్లే అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడదామా? రాజాబాబు అందగాడు. కిరీటం లేదు కానీ నిజంగా రాజాబాబే. అతను రావు బహదూర్ రంగనాయకులు గారి కోట్ల సంపదకి ఏకైక వారసుడు. అతనిలాగే అతని భావాలు కూడా బహుగొప్పవి. లంకంత భవనంలోకి హాల్లో మెట్లకెదురుగా తగిలించిన చిత్రపటం అంటే అతనికి చచ్చే ఇష్టం, పసితనం నుంచి కూడా. పెద్ద పెద్ద సింహాలు రెండు ఓ ఎనుబోతుని పొట్ట చీల్చి పేగులు లాగి మాంసాన్ని ఆరగించే ఆ దృశ్యాన్ని చూస్తూ ఎంతసేపైనా గడిపేయగలడు. ఆ రోజు రాజాబాబు విశాలమైన తమ భవన ప్రాంగణంలో ఉన్న లాన్లో కూర్చుని క్రీమ్ బిస్కెట్స్ తింటున్నాడు. కావ్ కావ్ ఏదో ఆలోచిస్తూ తింటున్న రాజాబాబు తుళ్ళిపడి చూశాడు. అతని వెనగ్గా రెండు కాకులు, ఒకటి పెద్దది, రెండోది పిల్లకాకి. రెండు అతను తినే బిస్కెట్స్ కేసి ఆశగా చూస్తున్నాయి. ఆరేళ్ల రాజాబాబు వాటి కళ్ళలోని ఆకలిని గుర్తించాడో సరదా అనో ఓ బిస్కెట్ తుంచి విసిరాడు విలాసంగా. అంతే, అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అందులోని పెద్ద కాకి అతను విసిరిన బిస్కెట్ ముక్కని చక్కగా పట్టుకుంది. రాజాబాబు మరో ముక్క విసిరాడు మరికాస్త ఎత్తు నుంచి. అది అందుకుంది కాకి. ఈసారి ఆ ముక్కని చిన్న కాకి నోటికి అందించింది. రాజాబాబు కళ్ళు తళుక్కుమన్నాయి. పక్షులు అంత తెలివిగా పట్టుకోవటం చిత్రంగా తోచింది అతనికి. చాలా సరదాగా కూడా అనిపించింది. ఉత్సాహంగా బిస్కెట్స్ అన్నీ వాటికి ముక్కలుగా చేసి విసిరాడు. అవి క్యాచ్ చేశాయి. అది చూసిన మరికొన్ని కాకులు అతని చుట్టూ చేరాయి. గబగబా లోపలికెళ్ళి మరికొన్ని బిస్కెట్స్ తెచ్చి వాటికి వేసి అవి పట్టుకుంటుంటే ఆశ్చర్యంగాను, ఒక తుంపు కోసం అన్ని కాకులు వచ్చి ఏ కాకి అందుకోలేక అది మట్టిపాలైతే దానికోసం ఆశగా మళ్ళీ పరుగులు తీయటం ఆనందంగానూ చూస్తూ చప్పట్లు కొడుతూ చాలాసేపు గడిపాడతను. ఏనాడు ఏ ఆట ఇవ్వనంత ఆనందాన్ని ఉత్సాహాన్ని ఇచ్చింది ఆ ఆట రాజాబాబుకి. అంతే, ఆ ఆట అతనికి అలవాటుగా మారింది. ప్రతిరోజు ఏదో తిండి తెచ్చి రకరకాలుగా ఎగరేసి వాటితో కాలక్షేపం చేయటం మొదలుపెట్టాడు. రాజాబాబుకి పదిహేనేళ్ళొచ్చాయి. అతని ఆట మానలేదు. తల్లిదండ్రులు అతని ఆనందానికి అడ్డు రానూ లేదు. ఆ రోజు రాజాబాబు పదహారో పుట్టినరోజు. అతనికెందుకో కాకుల ఆట మీద కాస్త విరక్తి పుట్టింది. కొత్త ఆట కోసం వెతికాడు. బర్త్డే పార్టీ అది అయిపోయాక అతని దృష్టి ఎంగిలాకుల కోసం కొట్లాడుకునే ఊరి కుక్కల మీద పడింది. అంతే, అతని మనసులో కూడా కొత్త ఊహ తళుక్కుమంది. నౌకర్లను పిలిపించి తిండి తెప్పించాడు. తినుబండారాలు వెదజల్లాడు. అతను ఊహించిందే జరిగింది. అన్ని కుక్కలు ఒక్కసారిగా వాటి మీద పడిపోయాయి, కొట్లాడుకున్నాయి. బలంగా ఉన్నవి గెలిచాయి, బలహీనంగా ఉన్నవి తోకముడిచాయి.
బావుంది ఈ ఆట, మరీ బావుంది అనుకున్నాడు రాజాబాబు. అంతే, మళ్ళీ ఆట మొదలు. అయితే ఈసారి తమ ఆవరణలోనే తమ కుక్కలతోటే ఆట ప్రారంభించాడు. జాగ్రత్త, అవి కుక్కలు, కోపం వస్తే మనల్ని కరుస్తాయి, తల్లి వారించింది సున్నితంగా. అతను పెద్దగా నవ్వాడు. మన తిండి తిని మనల్నే కరిస్తే అవి కుక్కలు కావమ్మా అన్నాడు. నిజమే, అవి అతన్ని ఏనాడూ కరవలేదు. అతను విసిరిన తిండి క్యాచ్ చేయటంలో మాత్రం మంచి అనుభవం సంపాదించాయి. స్కూల్ నుంచి వచ్చే రాజాబాబు కోసం ఆరాటంగా ఎదురు చూసేవి. నౌకర్లు కూడా ఆ వినోదాన్ని సరదాగా చూసేవారు. మరికొన్నాళ్ళు గడిచాక రాజాబాబుకి ఆ ఆట మీద విసుగు పుట్టింది. మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఈసారి అతనికి ఏ జంతువు ఆనలేదు. అతని కన్ను నౌకర్ల మీద పడింది. అతని ఉత్సాహం రెట్టింపయింది. అరే ధర్మయ్య అన్నాడు. ఏటి బాబుగారు అంటూ వచ్చాడు ధర్మయ్య. అతను ఆ ఇంట్లో చాలా ఏళ్లుగా నౌకర్. నీ షర్టు మరీ ఇంత చిరిగిపోయిందేం ధర్మయ్య? ఎన్నడూ లేనంత సౌమ్యంగా అడిగాడు రాజాబాబు. ధర్మయ్య బిత్తరపోయాడు. మిగతా నౌకర్లు తెల్లబోయారు. కొత్తది కుట్టించుకోకూడదు మళ్ళీ అన్నాడు రాజాబాబు. డబ్బులెక్కడి బాబు, ఈ మాత్రంగా ఉంటే శానా బాధగా అన్నాడు ధర్మయ్య. ఈ ఇంట్లో పనిచేస్తున్న ఇన్నాళ్లుగా అతను ఇంత అనునయపు మాట వింటున్నట్టు అతనికి గుర్తేలేదు. చచా, అలా కాదు, నేను నీకు డబ్బిస్తాను, కుట్టించుకో అతని కళ్ళలోకి చూస్తూ అన్నాడు రాజాబాబు. ఈసారి మరింత బిత్తరపోయాడు ధర్మయ్య. అవును ధర్మయ్య, నేను నీకు డబ్బిస్తాను, నీకే కాదు వీళ్ళందరికీ డబ్బిస్తాను, కానీ చెప్పండి బాబు, ఏటి చెయ్యాలి? బక్క చిక్కిన నౌకర్లు ఆశగా అడిగారు. నాతో కాసేపు ఆడాలి మెల్లగా అన్నాడు రాజాబాబు. అంటే అర్థం కానట్లు చూశారంతా. మరేం లేదు, నేను మేడ మీద నుంచి విసురుతాను, మీరు పట్టుకోవాలి. మొహాలు చూసుకున్నారంతా. భయపడకండి, మీకు దెబ్బ తగిలేవిగా వేయను, తినేవి మాత్రమే వేస్తాను నవ్వుతూ అన్నాడు రాజాబాబు. క్షణం మౌనం వహించారంతా. ఏమిటంతా ఆలోచిస్తున్నారు? మీరు నేను ఆడే ఆట కొన్నేళ్లుగా చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. అదే ఆట మనుషులతో ఆడితే ఇంకా థ్రిల్లింగ్గా ఉండదు గబగబా అన్నాడతను. ఈసారి వాళ్ళు మాట్లాడలేదు. మీ ఇష్టం, ఆలోచించుకోండి, మీ కష్టం నేను ఉంచుకోను, మీకు తగినంత ముట్ట చెప్తాను చేతిలోని లడ్డూని ఎగరేసి పట్టుకుంటూ అన్నాడు రాజాబాబు. నౌకర్ల కళ్ళలో ఆశ తొంగి చూసింది. సరే అన్నాడో యువకుడు. అంతే, ఆట మొదలైంది. మండు టెండలో తను వేసే వస్తువు కోసం నోరు తెరిచి ఆశగా చూసే మనుషులతో ఆట ప్రారంభమైంది. ఈ ఆటలో అతనికి ఎంతో తృప్తి కనిపించింది. అందుకయ్యే ఖర్చు అతనికి కనిపించలేదు. నౌకర్లు మంచి బట్టలు కడుతున్నారు, మంచి తిండి తింటున్నారు. మనసులో బాధగా ఉన్నా రాబడి బాగానే ఉండటం మూలాన సంతోషంగానే ఆటలో పాల్గొంటున్నారు.
కొందరు ముసలాళ్ళు పరుగులు తీయలేక, పట్టుకోవాలనే ఆరాటాన్ని వదులుకోలేక పడుతూ లేస్తూ అవస్థ పడుతుంటే పడి పడి నవ్వేవాడు రాజాబాబు. రోజురోజుకి రాజాబాబు దగ్గర నోట్లు గాల్లో ఎగిరిపోతున్నాయి. నౌకర్లందరూ అలా క్యాచ్ చేయటంలో మంచి ప్రావీణ్యం సంపాదించారు కూడా. అయితే వాళ్ళు కరెక్ట్గా అందుకోవటం రాజాబాబుకి నచ్చటం లేదు. నౌకర్లకి అలవాటైపోయింది కాబట్టి వాళ్ళ పిల్లల్ని తెమ్మన్నాడు. వాళ్లతోనూ ఆడాడు. పసివాళ్ళు, యువకులు, వృద్ధులు, రకరకాల వాళ్లతో ఇలా క్యాచింగ్ ప్లే ఆడాడు. రకరకాలుగా ఆట మార్చాడు. వాళ్ళు అందుకోలేక అవస్థలు పడుతూ ఉంటే మామూలుగానే పగలబడి నవ్వేవాడు. అలా కాలం గడిచిపోతూనే ఉంది. రాజాబాబు కాలేజీ చదువు సాగిస్తున్నాడు. అతని సంపద అతన్ని ప్రోత్సహిస్తూనే ఉంది. నేర్చుకుంటే రానిదే ఉంది. అతను విసిరిన వస్తువు ఒక్కటీ నేలపాలు కావటం లేదు. అతనిలో నిరాశ, చిరాకు ఎక్కువయ్యాయి. అయినా ఆట మానలేదు. కొత్త రకాల కోసం అన్వేషిస్తూనే ఉన్నాడు. రాజాబాబుకి పెళ్ళయింది. మరో యువరాణి భార్యగా వచ్చింది. అతను ఆడిన ఆటలన్నీ ఆమెకి ఆడి చూపించాడు. అతనికన్నా మురిసిపోయిందామె. ఆ రోజు పది మంది నౌకర్లతో మొదలైన ఆట వినోదంగా చూస్తోంది అతని భార్య రేవతి. చాలామంది నోటితో వస్తువుల్ని తేలిగ్గా అందుకుంటున్నారు. ఆమె ఓసారి కళ్ళు చిట్లించి భర్త చెవిలో ఏదో ఊదింది. అంతే, అతని కళ్ళు తళుక్కుమన్నాయి. భార్య కళ్ళలోకి ఆరాధనగా చూశాడు. ధర్మయ్య అన్నాడు గంభీరంగా. ధర్మయ్య ముందుకొచ్చాడు. అతనిలో మునుపటి దారుఢ్యం లేదు. వార్ధక్యం అతన్ని కృంగతీస్తుంది. ఈ ఆట బోరుగా ఉంది, ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండానే అన్నాడు రాజాబాబు. చెప్పండి బాబు, ఇంకెలాంటి ఆట ఆడదాం? అతని కంఠంలో వ్యంగ్యమో వినయమో అర్థం కాలేదు రాజాబాబుకి. ఇలా క్యాచ్ చేయటం మీ అందరికీ అలవాటైపోయింది, ఏదో ఆలోచిస్తూ అన్నాడు అతను. అవును, శాన్నాళ్ళ మట్టి ఆడుతున్నాం గద్దా, వినయంగా అన్నాడు ధర్మయ్య. అందుకే ఒకలా చేద్దాం. చెప్పండి బాబు. ఇంకాస్త ఎత్తు నుండి వస్తువులు పడేస్తాను. సరే అన్నట్టు తలూపాడు ధర్మయ్య. పట్టుకుంటే పది రూపాయలు. లేకపోతే? అందరూ భయంగా చూశారు అతని కేసి. ఒక కొరడా దెబ్బ. తుళ్ళిపడ్డారంతా. ఏం భయంగా ఉందా? అది కాదు బాబు, ఏదో చెప్పబోయాడు ధర్మయ్య. ఏం డబ్బనగానే బాగుంది కానీ కొరడా దెబ్బనగానే అంతే హడలి చేస్తారెందుకు? చిరాగ్గా అన్నాడు రాజాబాబు. ఎవ్వరూ మాట్లాడలేదు. వాళ్ళకి తెలుసు ఆ ఇంట్లో కొరడా ఉందని, దాంతో దెబ్బ తినటం అంటే నరకాన్ని స్వయంగా చూడటమే అని. అందుకే అంతా మౌనంగా నిల్చుండిపోయారు. ఏం ఎవరు ముందుకు రారా? గంభీరంగా అన్నాడు రాజాబాబు. భయంగా చూశారంతా. ఒకసారికి ఇరవై రూపాయలు రేటు పెంచాడతను. కొంతమంది ధైర్యంగా ముందుకొచ్చారు. రాజాబాబు రెండో అంతస్తు మీదికెళ్ళాడు. ఓ యువకుడు ఆశగా భయంగా ముందుకొచ్చాడు. ఎన్నడూ లేనిది అతనికి దడగా ఉంది. బహుశా కొరడా దెబ్బ గుర్తొచ్చి కావచ్చు.
రాజాబాబు పైనుంచి ఓ లడ్డూ జార విడిచాడు. సూటిగానే. యువకుడు నోటితో పట్టుకున్నాడు. అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. రాజాబాబు అతని భార్య కూడా ప్రశంసాపూర్వకంగా చూశారు అతని కేసి. రాజాబాబు మళ్ళీ వేశాడు. అయితే ఈసారి కాస్త వంకరగా వేశాడంతే. అది జారి మట్టిలో పడింది. హడలిపోయాడా యువకుడు. వెలిగిపోయింది రాజాబాబు మొహం. నెక్స్ట్ అన్నాడు రెట్టించిన ఉత్సాహంతో. అతను పక్కకి తప్పుకున్నాడు. రండి అరిచినట్టే అన్నాడు రాజాబాబు. భయంగా మరొకతనొచ్చాడు. అతని చేతులు కాళ్ళు మరీ వణికిపోతున్నాయి భయంతో. అయినా ఆట ప్రారంభించాడు. కానీ ఓడిపోయాడు. ఓ కొరడా దెబ్బని గెలుచుకున్నాడు. అలా అందరూ ప్రయత్నించారు. ప్రతిసారి రాజాబాబుదే విజయమైంది. మెల్లగా కిందికి దిగొచ్చాడతను. అందరి మొహాల్లోనూ సానుభూతి కనిపిస్తోంది. అతను సారి భార్య కేసి చూశాడు. ఆవిడ ఉత్సాహంగా కొరడా తెచ్చి భర్త చేతికిచ్చింది. అంతే, అందరూ తలో కొరడా దెబ్బ అందుకున్నారు. ఒక్క మొదటి యువకుడు మాత్రం దెబ్బతో పాటు ఇరవై రూపాయల నోటు కూడా అందుకున్నాడు. రాజాబాబు ఆనందానికి అవధుల్లేవు. అయితే ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. కారణం, క్రమేపీ అతను ఆడే ఆటలో పాల్గొనే వాళ్ళు కరువైపోయారు. చాలామంది నౌకర్లు మొహం చాటేస్తున్నారు. ఇది పిచ్చెక్కినట్లుంది అతనికి. నయానా భయానా చెప్పి చూశాడు. అయితే ససేమిరా అన్నారంతా. అవసరమైతే పని కూడా మానుకుపోతామన్నారు. దిక్కు తోచలేదు అతనికి. డబ్బు రేటు పెంచి మరేదో ఆశ చూపించి మరికొన్నాళ్ళు ఆడాడు. అయితే ఈ ఆట గురించి తెలిసిన చాలామంది రాజాబాబంటే ఓ రాక్షసుడిలా చిత్రించుకోసాగారు. వాళ్లలో ముఖ్యుడు రాంబాబు. రాంబాబు ధర్మయ్య చివరి కొడుకు. ఆత్మగౌరవమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా ఉంది అతనికి. శరీర దారుఢ్యం గల పాతికేళ్ల యువకుడు. తను అడపాదడపా తండ్రి నోట రాజాబాబు ఆటల గురించి వింటూనే ఉన్నాడు. అసలు అక్కడ కొలువే మానమని కూడా చెప్పాడు తండ్రికి. అయితే తరతరాలుగా ఆ ఇంటిని అంటిపెట్టుకు బతుకుతున్న విశ్వాసం ధర్మయ్య నరనరాల్లోనూ జీర్ణించుకుపోవటం వల్ల కొడుకు మాటలు పట్టించుకోలేదు. అదీ కాక కూటికి పేదైనా ధర్మయ్య అష్టమపుత్రుడైన రాంబాబుకి ఏనాటికి ఆనాడు తెచ్చుకుని పొట్టపోసుకునే తమలాంటి బ్రతుకుల్లో ఇలాంటి ఆవేశాలు కూడు పెట్టవని సర్ది చెప్పాడు. అందుకే తన బాధని కడుపులోనే దాచుకున్నాడు రాంబాబు. అయితే ఏనాడు రాజాబాబు గారింటి ఛాయలకు కూడా అతను వెళ్ళేవాడే కాదు. అయితే ఓ రోజు అక్కడికి వెళ్ళక తప్పలేదు. ఆ రోజుకి వారం రోజుల నుంచి ధర్మయ్యకి విషజ్వరం, పనిలోకి రావటం లేదు. ధర్మయ్య లేనందున రాజాబాబు ఆట మరీ కుంటుపడింది. కాలు కాలిన పిల్లిలా ఇటు అటు తిరిగాడు. అతని ఛాయలకెవ్వరూ రాలేదు. అతనికి తిండి తినబుద్ధి కాలేదు, నిద్ర రాలేదు. అతని అలవాటుకి మొదటిసారిగా కాస్త విసుక్కున్నారు తల్లిదండ్రులు. అయినా అతని ధోరణి మారలేదు. అలాంటి సమయంలో వచ్చాడు రాంబాబు. ఎవరు అన్నట్టు చూశాడు రాజాబాబు. మన ధర్మయ్య కొడుకు, పేరు రాంబాబు. అతన్ని లోపలికి తీసుకొచ్చిన మరో నౌకరు చెప్పాడు. రాంబాబు వినయంగా నమస్కరించాడు.
అతన్ని చూడగానే రాజాబాబు మొహంలోకి కొత్త కాంతి వచ్చింది. ఓరగా చూశాడు అతని కేసి. రాంబాబు బలంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉన్నాడు. కళ్లలో ఆత్మస్థైర్యం కనిపిస్తోంది. ఇతనితో ఆట ప్రారంభిస్తే అనుకున్న రాజాబాబులో ఉత్సాహం కట్టలు తెంచుకుంది. రారా, ఏమిటి అన్నాడు ఆప్యాయంగా. మా నాన్నకి సుస్థిగా ఉంది, మొహానికి పట్టిన చెమటని తుడుచుకుంటూ అన్నాడు రాంబాబు. అవునవును, విన్నాను. ఎలా ఉంది? చాలా ప్రమాదంగా ఉంది. ఆసుపత్రిలో చేర్పించాం. మందులు కావాలన్నారు. కానీ రాంబాబు గొంతు వణికింది. రాజాబాబు కళ్ళు మరింత కాంతులీనాయి. డబ్బు కావాలా అనునయంగా అన్నాడు. అవును అన్నట్టు తలూపాడు రాంబాబు. ఎంత? రెండొందలు. జీతంలో కట్టుకోండి బాబు, అతి వినయంగా అన్నాడు రాంబాబు. రెండొందలు కాదు, నాలుగొందలు ఇస్తాను. ఈసారి రాంబాబు కళ్ళు తళుక్కుమన్నాయి. చేతులెత్తి నమస్కరిస్తూ అస్పష్టంగా ఏదో అన్నాడు. కానీ చెప్పండి బాబు, ఉద్వేగంగా అన్నాడు రాంబాబు. చెప్పాడు రాజాబాబు. అవాక్కైపోయాడు రాంబాబు. ఇప్పుడా అన్నాడు ఆశ్చర్యంగా. అవును, ఈ ఎండలోనే సరదాగా ఉంటుంది, ఉత్సాహంగా అన్నాడు రాజాబాబు. వద్దు బాబుగారు, మరోసారి తప్పకుండా ఆడతాను, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు మా నాన్నకి చాలా ప్రమాదంగా ఉంది అంటూ బ్రతిమలాడాడు. అయినా యజమానిని కరిగించలేకపోయాడు రాంబాబు. సరే అన్నాడు. అతనికి చావు బ్రతుకుల్లో ఉన్న తండ్రి గుర్తొచ్చాడు. తీసుకెళ్లాల్సిన మందులు గుర్తొచ్చాయి. దానికి కావలసిన డబ్బు గుర్తొచ్చింది. అందుకే తన మనసునే కాసేపు అవతలికి నెట్టి ఆట ప్రారంభించాడు. రోహిణి కార్తె, మిట్ట మధ్యాహ్నం ఎండ, అరికాళ్ళు ఇసుకలో బొబ్బలెక్కుతున్నాయి. అయినా అవేమీ అతన్ని బాధించటం లేదు. పదిసార్లు తానే గెలిచాడు. అయితే రాజాబాబులో చిరాకెక్కువైంది. అతన్ని ఓడించాలన్న తపన ఎక్కువైంది. అలా రెండు మూడు గంటలు ఆడుతూనే ఉన్నారు. బాబు, నేనిక వెళ్ళాలి బ్రతిమలాడాడు రాంబాబు. రాజాబాబు అంగీకరించలేదు. రాంబాబు కళ్ళు తిరుగుతున్నాయి. ఆవేశం, నిస్సహాయత్వం, కోపం, దుఃఖం అన్నీ నేనంటే నేనంటూ ముందుకొచ్చాయి. అయినా ఆడుతున్నాడు, గెలుస్తున్నాడు. రాజాబాబులోనూ ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. ఎడాపెడా వేస్తున్నాడు. చివరికి అతని చేతిలోని వస్తువులు నేలపాలయ్యాయి. రాజాబాబు గెలిచాడు. తలెత్తి రాంబాబు సారి అతని కేసి చూశాడు. మూడో అంతస్తు మీద పగలబడి నవ్వుతున్న రాజాబాబు. రాంబాబు గిరుక్కున తిరిగి మెట్లకేసి నడిచాడు. గబగబా మేడెక్కేశాడు. ఏం జరుగుతుందో ఊహించకముందే రాజాబాబు దబాలన నేలకూలాడు. అంతే, రాంబాబు కాళ్ళు చేతులు అతన్ని ముట్టగించేశాయి. అతను వారించే లోపలే పిడుగుల్లాంటి దెబ్బలు పడి ముక్కులోంచి రక్తం చిమ్మింది. అలా రాజాబాబుని పిచ్చగా బాతున్నాడు రాంబాబు. నౌకర్లంతా ఏం చేయాలో అర్థం కానట్టు మంత్రించిన ప్రతిమల్లా అలా నిల్చుండిపోయారు. అంతవరకు నిర్ఘాంతపోయి చూస్తున్న రాజాబాబు భార్య వాస్తవంలోకొచ్చి కెవ్వున అరిచింది. అంతా వాస్తవంలోకొచ్చారు.
ఇలాంటి ఆటలు ఇంక నీ జీవితంలో ఆడకు. బతికుండగా మళ్ళీ ఇలాంటి ఆట జోలికి పోయావో నీ అంతు తేలుస్తాను. చివరిసారిగా రాజాబాబు జుట్టుపట్టి బలంగా గుంజి అతని ముఖం మీద కాండ్రించి ఉమ్మి బాణంలా దూసుకుపోయాడు రాంబాబు. స్పృహలోకొచ్చిన నౌకర్లు కదిలారు. అందర్నీ తప్పించుకుని అతి లాఘవంగా వీధిలోకొచ్చాడు. అందరూ అతని వెంటపడ్డారు. అతను పరుగు మొదలుపెట్టాడు. పట్టుకోండి, పట్టుకోండి. పరుగులు, అరుపులు, కేకలు. అయినా అతని పరుగు వేగం తగ్గించలేదు రాంబాబు. అలా సందుల్లో, గొంతుల్లో, తోటల్లో, దొడ్డుల్లో పడి పరుగు తీస్తూనే ఉన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.